హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. ఇంకా వాతావరణం అయితే చాలా చల్లగా ఉందన్నమాట. మాకైతే గిన కోల్డ్ ఎక్కువైంది, ఇంకా దగ్గు కూడా ఎక్కువగా ఉందన్నమాట. ఈ వాతావరణంకి అయితే అందరికీ ఇట్లే ఉంది. ఇంకా గొర్రెల కాడికైతే కొంచెం పొద్దున్నే 5 గంటలకే లేచి రావాలి కాబట్టి ఈరోజు అయితే అస్సలు లేసేకి కూడా కాలేదు. ఇంక ఇంటికాడే తోలుతున్నాం కాబట్టి కొంచెం లేటుగానే పోదామని నేనైతే ఇంకా లేటుగానే లేచినాం అనమాట. ఇంకా పైరు నాటేకైతే కూలోళ్ళు రాలేదు ఈరోజు. ఇంకా కూలోళ్ళకి బూ చేసే పని కూడా లేదనమాట. క్లైమేట్ చాలా కోల్డ్గా ఉంది కాబట్టి అందరికీ ఇంట్లో అయితే ఇట్లా పడిశాలు, దగ్గులు ఎక్కువగా ఉన్నాయి. ఇంకా గొర్రెలకు కూడా అట్లే అనమాట. గొర్రెలకు కూడా చల్లగా ఉంటుంది కాబట్టి ఇంకా గొర్రెలను కూడా కొంచెం ఎండ కాసినాకే లేపుదామని మేమైతే ఇంకా రప్పంలోనే ఉన్నాయన్నమాట. ఇంకా బయటకైతే ఇడుద్దామంటే పక్కనైతే మొక్కజొన్నలు కొడతల్లో నీళ్ళు ఉన్నాయి కాబట్టి చల్లగా ఉంటుందని రప్పంలోనే అయితే ఉన్నాయి. ఈరోజు అయితే 2 రోజులు అయింది. 2 రోజులకు ఒకసారి అయితే తడకలు తిప్పాలా. ఇంకా ఈరోజు అయితే తడకలు తిప్పుదాం అనుకున్నాము. ఇంకొక కొడుతుంది అంతే, అది అయిపోయిన తర్వాత వేరే చోటుకైతే మారుద్దాం అనుకున్నాము. ఇంకా గొర్రెలు తోలిండే నేలలో అయితే బాగా పంట కూడా పండుతుంది, బాగా సతువు అయితే ఉంటుంది. ఇంకా వేరే వాళ్ళైతే గొర్రెలు లేని వాళ్ళు గొర్రెలది అమ్మేసిండే ఎరువు తీసుకొని పోయి వాళ్ళ తోటలోకి అయితే తోలించుకుంటారనమాట. ఆ ఎరువు ప్యాకెట్లు అయితే ఓ ప్యాకెట్ వచ్చేసి 70-80 రూపాయలు అట్లా పడుతుంది. ఇంకా మన దగ్గర అయితే గిన అట్లే తీసుకుంటారు, వాళ్ళు కొంచెం లాభంగా అమ్ముకుంటారు అనుకుంటున్నాను నేనైతే. ఇంకా ఎరువు ప్యాకెట్లు అయితే మేమైతే ఎరువు ఏమి అమ్మము, మన తోటలోనే అయితే రప్పం తిప్పుతా ఉంటాం అనమాట. మామూలుగా తావరప్పం వేసిన వాళ్ళకైతే రోజు తడకలు తిప్పాల్సి ఉంటుంది. ఇంకా ఒకే చోటే పనుకోలేవు కాబట్టి రోజు రప్పం నూకి మనమైతే తిప్పేయాల్సి ఉంటుంది. కొందరు అయితే అట్లే వేస్తూ ఉంటారనమాట. ఎరువు కూడా అమ్ముతారు.